కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగానే రాష్ట్రంలో ఎరువుల కొరత తీవ్రతరమైందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. ఎరువుల కొరతను నివారించే దిశగా తగు కృషి చేస్తున్నట్లు చెప్పారు. శుక్రవారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ వంశీకృష్ణ మాట్లాడుతూ, తెలంగాణకు రావాల్సినటువంటి కోటాలు కేంద్ర ప్రభుత్వం సగభాగం కోత విధించడం వల్లనే సమస్య ఉత్పన్నమైనట్లు తెలిపారు. యూరియా సమస్య పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడిని తీవ్రతరం చేశామని, ఈ నేపథ్యంలో పది రోజుల్లో రెండు దఫాలుగా యాభై వేల టన్నుల యూరియాను తెలంగాణకు అందించేందుకు కేంద్రం అంగీకరించినట్లు తెలిపారు. నాణ్యత లోపం, అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఆర్ఎఫ్సిఎల్లో తరచూ సాంకేతిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని ఆరోపించారు. త్వరితగతిన ఉత్పత్తిని పునఃప్రారంభించడంతో పాటు ప్లాంట్ నిర్వహణపై సమగ్ర విచారణ జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లు చెప్పారు. రామగుండంలో ఎయిర్పోర్టు ఏర్పాటుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటుతో పాటు కన్నాల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సన్నాహాలు జరుగుతున్నట్లు చెప్పారు. సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెంపుదల కోసం కేంద్రంపై ఒత్తిడి తీసుకువస్తున్నట్లు వివరించారు. కాగా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని ఎంపీ సూచించారు.
గత కొన్ని రోజులుగా యూరియా షార్టేజ్ వల్ల యూరియా షార్టేజ్ వల్ల మన రైతులకు చాలా ఇబ్బంది కలిగింది. దాని మీద ఎట్లయితే కేంద్రం నుంచి ఏదైతే మనకు సపోర్ట్ రావాల్సిందో ఆ సపోర్ట్ రాని పరిస్థితిలో మేము పార్లమెంట్లో అనేక మంది committee members, fertiliser committee మెంబర్స్తో కలిసి ఈ ఇష్యూ సీరియస్ అవుతుంది, రైతులు చాలా కష్టంలో పడుతున్నారు, యూరియా సమస్యలు ప్రత్యేకంగా తెలంగాణకి వాళ్ళు వచ్చే అలొకేషన్ కూడా ఆపేసినారని చెప్పి వారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. Chairman of fertiliser committee, parliamentary committee ఏదైతే ఉంటుందో చైర్మన్ కృతి ఆజాద్ గారు, వారిని కూడా కలిసి యూరియా సమస్యలు మా రాష్ట్రానికి పెరుగుతున్నాయి, ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఏదైతే తొమ్మిది లక్షల టన్నులు యూరియా వచ్చేది ఉండేనో దాంట్లో కేవలం నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నులు, నాలుగున్నర లక్షల టన్నులే ఇచ్చినారని చెప్పి వారికి అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సమస్య ఇంత పెద్దదయ్యే ముందే మేము సీఎం రేవంత్ రెడ్డి మాకు అర్థమైంది మీ సమస్య, మేము తక్షణమే యాభై వేల టన్నులు అరేంజ్ చేసి మీకు తెలంగాణ స్టేట్కి పంపిస్తామని చెప్పి వారు అప్పుడు ఒత్తిడి పెట్టిన తర్వాత వారు ఒప్పుకోవడం జరిగింది. అది ఈ వారము వచ్చే వారము సెప్టెంబర్ ఫస్ట్ వీక్ టూ బ్యాచెస్లో వస్తుంది. ఇరవై వేల టన్నులు, ఇరవై రెండు వేల టన్నులు ఫస్ట్ బ్యాచ్, మళ్ళా ఫస్ట్ వీక్లో ఒక ఇరవై ఐదు టన్నులు, ఇరవై ఐదు వేల టన్నులు వాళ్ళు అలొకేట్ చేస్తారని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఫాలో అప్ చేస్తున్నాము. మరో ముఖ్యమైన విషయం మీరు అందరు చూసినారు, అప్పుడు మనం ప్రెస్ మిత్రులతో కూడా ఆర్ఎఫ్సిఎల్ విజిట్ అప్పుడు కూడా కలిసి కలవడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ కంప్లీట్లీ మిస్మేనేజ్ చేయబడుతున్నది. అప్పుడు నేను దాదాపు రెండు నెలల ముందే ఆర్ఎఫ్సిఎల్ విజిట్ పెట్టుకొని అక్కడ అధికారులతో మాట్లాడి ఇక్కడ అవుట్పుట్ ఏంది, ఏంది కథ అని చెప్తే మొత్తం చెప్పి రియాలిటీ చూస్తే ఏదైతే పదమూడు లక్షల టన్నులు, దాదాపు పదమూడు లక్షల టన్నులు ఏదైతే అవుట్పుట్ రావాల్సిందో ఆ ప్లాంట్ నుంచి కేవలము తొమ్మిది లక్షల టన్నులు అవుట్పుట్ వస్తుండే. ఇప్పుడు మంత్ ఆన్ మంత్ నేను విజిట్ చేసినప్పటికెళ్ళి కూడా ఇప్పుడు మీరు చూస్తే సగం టైం అది షట్ డౌన్లో ఉన్నది. విజిట్ చేసినప్పుడు కూడా అధికారులను ఒకటే ఒక ప్రశ్న అడగడం జరిగింది సీరియస్గా, ఈ పైప్ లైన్లు ఏదైతే ఉన్నాయో లీకేజ్లు అయితే ఏంది పరిస్థితి, దీని సేఫ్టీ మెకానిజమ్స్ ఏవి, దీని మీద దృష్టి పెట్టండి అని చెప్పి అప్పుడు కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కానీ దాదాపు ఒక వారం లోపట్నే మీరు అందరు చూసినారు, పైప్ లైన్ సమస్యలు వచ్చేసి మళ్ళీ ప్లాంట్ బంద్ చేయాలని చెప్పి ఏదైతే జరిగిందో అది కూడా అవుట్పుట్కి మనకు యూరియా నష్టాలు జరిగినాయి. ఇట్లా కంప్లీట్లీ నిర్లక్ష్యం చేసి ఆ ప్లాంట్ నడుస్తుందని చెప్పి దీని మీద కూడా కేంద్రంలో లెటర్లు పెట్టినాము, కమిటీలో కూడా లెటర్లు పంపించినాము. ఇట్లాంటి ప్లాంటు మీ అందరికి తెలుసు, ఇది మూతపడిపోయి ఉండే ప్లాంటు. డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారితో వారు వారి సహకారంతో పదివేల కోట్ల రుణమాఫీ చేయించి మళ్ళీ ప్లాంట్ స్టార్ట్ అయ్యేటట్టు చేస్తే, మరి ఈరోజు మళ్ళీ ఆ plant output point of view కానివ్వండి, రైతులకు ఇబ్బంది పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, కంప్లీట్లీ మిస్మేనేజ్ చేసి నరేంద్ర మోడీ గారు ఏదైతే make in India make in India అని చెప్పి పెద్ద పెద్ద స్లోగన్లు ఇచ్చినారో, మరి ప్లాంట్కి వచ్చి ఆన్ గ్రౌండ్ వచ్చి వారు రియాలిటీ ఏందో వాళ్ళు చూడాలి. ఎందుకంటే మనం కష్టపడి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో, మరి మన రామగుండంలో ఉన్న రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా అవుట్పుట్ ఇవ్వలేకపోతుంది కేవలం మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అని చెప్పి ఇది చెప్పక తప్పదు. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వారికి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈఎస్ఐ హాస్పిటల్ ఏదైతే ఇక్కడ ఎలక్షన్ టైం కూడా హామీ ఇచ్చినాం, అప్పుడు మీ అందరికి గుర్తున్నది.
మరి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి అన్ని క్లియరెన్సులు ఇచ్చి కూర్చున్నారు, కానీ దాని మీద టెండర్ విలువలేదు. మీరందరూ చూసినారు, దాని మీద కూడా పార్లమెంట్లో కూడా మాట్లాడినాను ఈ విషయం మీద. మరి దాని మీద కరెక్ట్ రెస్పాన్స్ రాలేదని చెప్పి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని తీసుకుపోయి మన్సుఖ్ మాండవ్య లేబర్ మినిస్టర్ సెంట్రల్ తోటి మాట్లాడి మా ఈఎస్ఐ హాస్పిటల్కి మీరు ఇమీడియట్లీ టెండర్ పిలవాలి, ఎందుకంటే ఐదు సంవత్సరాలైనా మీరు దీని మీద యాక్షన్ తీసుకోకపోవడం ఎట్లా సార్ అని చెప్పి వారి మీద ఒత్తిడి పెట్టడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించినారు. ఈ రోజే టెండర్కి పిలిచినారు అని చెప్పి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈఎస్ఐ హాస్పిటల్ దాదాపు నూట యాభై కోట్లతోటి ఆ టెండర్ని ఓపెన్ చేయడం జరిగింది. సో టెండర్ ఓపెన్ కూడా అయిందని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈఎస్ఐ హాస్పిటల్ వస్తే ఇక్కడ మన లోకల్ ఏదైతే సింగరేణి కార్మికుల ఇబ్బందులు ఉన్నాయో ప్రతి దానికి ఏదైతే దూరం పోవాల్సి వస్తుందో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా బాగుంటుంది. కాంట్రాక్ట్ కార్మికులు అనేక మంది కార్మికులు ఏదైతే ఇక్కడ మా ప్రాంతానికి చెందిన వారు ఉన్నారో వారికి కొంచెము హాస్పిటల్ వస్తే బాగుంటుందని చెప్పి ఏదైతే ఆలోచన ఉండేనో దాని మీద కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కన్నాల బ్రిడ్జ్, దాని మీద కూడా కొంచెం మూమెంట్ వచ్చింది. మీరు అందరు చూస్తున్నారు. లాస్ట్ టైము కన్నాల విజిట్ చేసినప్పుడు ఆడ స్థానికులు వచ్చి మాకు ఇక్కడ బ్రిడ్జ్ సమస్య ఉన్నది, ఇది లాంగ్ పెండింగ్ ఉన్నది, దీని మీద ఎవరు ఏం మాట్లాడతలేరు, ఏం యాక్షన్ తీసుకుంటలేరు అని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా రైల్వే డిపార్ట్మెంట్కి మేము ఉత్తరాలు రాసినాము, పోయి జనరల్ మేనేజర్ని కలిసినాము, వారు రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనభై కోట్లతోటి వారు ఆ బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉన్నదో దాని మీద కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తీసుకుంటారని చెప్పి వారు ఎయిటీ క్రోర్స్ ఎనభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
ఈ పథకానికి ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
Thank you. Actually మంచి క్వశ్చన్. సింగరేణి రిటైర్డ్ కార్మికుల పాయింట్ ఆఫ్ వ్యూ మీరు అందరు చూసినారు. పార్లమెంట్ సమావేశంలో కూడా ఇది రేజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏమో మా చేతిలో లేదు అది, మేము దాన్ని హ్యాండిల్ చేయమని చెప్పి వారు చెప్పడం జరిగింది. మళ్ళీ రిపీటెడ్ ప్రెషర్ పెట్టిన తర్వాత సింగరేణి పాయింట్ ఆఫ్ వ్యూ దాదాపు ఇరవై రూపాయల పర్ టన్ కాంట్రిబ్యూషన్ పెన్షన్ ఫండ్కి ఇవ్వాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఫండ్ కేవలము ఇంతకుముందు ఏదైతే ఈ పెన్షన్ ఫండ్ ఏదైతే ఉండేనో దాన్ని డైవర్ట్ చేసి వేరే ఏరియాస్లో వాడుకున్నారు అని చెప్పి అది వాళ్ళు వాళ్ళ రెస్పాన్స్లో లెటర్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము పెట్టే ఒత్తిడి మీద వారు స్పందించి ఈ ఫండ్లో ఏదైతే అక్యులేట్ అవుతుందో అక్యుములేట్ అవుతుందో ఆ ఫండ్ అమౌంట్, ఆ అమౌంట్ పెన్షనర్స్కే పోవాలని చెప్పి వారు ఇచ్చినారు. దీని మీద ఫాలోఅప్ నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే నా నా పర్సనలీ అది ఒక గోల్ లెక్క పెట్టుకున్నాను నేను. ఎందుకంటే చాలామంది ఓటేసేటప్పుడు కూడా వారు నాకు గుర్తు చేసుకొని కాకాగారు కూడా ఈ పెన్షన్ ఫస్ట్ పెట్టించింది కాకాగారు, మీకు అవకాశం ఇస్తున్నాం, నువ్వు దీని మీద ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి నాకు వారు ఎక్కడ ఏదైతే సూచన ఇచ్చినారో దాని మీద ఖచ్చితంగా ఫాలోఅప్ చేసి అది కూడా రియాలిటీ అయ్యేటట్టు కృషి చేస్తాను. Thank you.
Media సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గుమ్మడి కుమారస్వామి, కల్వల సంజీవ్, మల్లేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.